హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు Kheeru?
అమ్మమ్మకి నెయిల్ పాలిష్ పెడుతున్నా.
ఓకే, పెట్టేసేయి. ఇది అమ్మమ్మ హ్యాండ్. మంచిగా పెట్టు, నీట్గా పెట్టు, ఓకేనా? Speed speed పెట్టు.
నేను అది పెట్టాను, నాకు
Wow, super. Kiranshi good girl. తాతయ్య, కిరాన్షి ఎలా నెయిల్ పెయింట్ పెడుతుందో చూడు.
Super.
Super, very very good. Wow, ఇంకా డెకరేషన్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, చెక్కుడు పుల్లతోని. ఏం చేస్తున్నావు కీరు చెప్పు?
డిజైన్
డిజైన్ చేస్తున్నావా? Thank you Keeru.
ఏమైపోయింది?
Next next finger
ఆకే అయిపోయింది.
అయిపోలేదా ఇంకా? వావ్, నెక్స్ట్ ఫింగర్ పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్
ఇది పెట్టిన తర్వాత
wow, two fingers complete అయినాయి.
ఇది
మిడిల్ ఫింగర్కి పెడుతుంది ఇప్పుడు. Very good girl Keeru. Good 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 good. Keep it up, keep it up. తర్వాత ఈ ఫింగర్ కూడా పెట్టేసి నెక్స్ట్ ఇద్దు. పిల్లలతోనే ఇలా చేయించాలి ఫ్రెండ్స్. ఓకే చెప్పు. Thank you Keeru.
Welcome.
Wow wow wow, super super.
గోళ్ళు ఎక్కువ ఉన్నాయి.
<laughs> ఇగోలు పెద్దగా ఉన్నాయి, పెద్ద ఆమెను కదా, పెద్దగా ఉంటాయి, నీ చిన్నగా ఉంటాయి. Thank you.
అంటే గోళ్ళు ఎక్కువ పెరిగినాయి.
చూడు వాళ్ళ thank you చెప్పు.
డిజైన్ చేద్దా. Thank you for watching.